మీ విలువైన వస్తువులను, సెల్ ఫోన్లను మీ పర్సు జాగ్రత్త చూసుకోండి. దొంగలు ఉంటారు, ఆడ దొంగలు ఉంటారు, జాగ్రత్త.
అలాగమ్మా అండి, ఆ పక్క వెళ్ళాలి, ఇటు దారి లేదు.
బాబు ఎవరు ఆట ముందుకొచ్చే, ఆట ముందుకొచ్చే అలా ముప్పై ఆరు అరవై రెండు ఎవరు ఆట ముందుకొచ్చే నా ముందుకు లాగా రావాలి, ముందుకు లాగా. ఆ లోనికి వెళ్ళిపో, ఆటో లోనికి వెళ్ళు. లోన్ పంపించిన ఆటో అనేది ఖాళీగా ఉంది. అరవై తొమ్మిది సున్నా ఒకటి బండి మీద ఒక్కలే ఉండాలండి. విగ్రహంతో పాటు ఒక్కలే ఉండాలి. విగ్రహంతో పాటు ఒక్కలే ఉండాలండి. నిమజ్జనం దగ్గర మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది ఉన్నారండి. ఈ వినాయకుడి నిమజ్జనానికి వాళ్ళు సహకరిస్తారు. విగ్రహంతో పాటు ఒక్కళ్ళే ఉండాలి. అరవై తొమ్మిది సున్నా ఒకటి లోనికి వచ్చేయమ్మ త్వరగా, ఖాళీ అయింది త్వరగా రా. అరవై తొమ్మిది సున్నా ఒకటి ఆటో లోనికి వచ్చేయండి. అమ్మ చిన్న విగ్రహం లోన్ పంపకండి, ఇదిగోండి పంపకండి. బాబు లోనికి వెళ్ళు, బండి లోనికి వెళ్ళు. వెళ్ళరా, మొత్తం ట్రాఫిక్ అయిపోతుంది లోన.
లెఫ్ట్ కానీ రైట్ కానీ పెట్టండి.
ఇరవై ఎనిమిది నలభై నాలుగు లోనికి వెళ్ళిపోండి.
కొంచెం ఖాళీ చేయాలన్నా.
ఇరవై ఎనిమిది నలభై నాలుగు లోనికి వెళ్ళిపోండి.
కొంచెం ఎదురు పెట్టానా? కొంచెం ఎదురు పెట్టు. ఒకసారి రైట్ సైడ్ లో.
బాబు ఎవరిది ఆటో? కార్ ఆపేయండి. యాభై రెండు సున్నా ఎనిమిది కార్ ఆపేయండి కాసేపు. కార్ ఆపేయండి.
ఎదురు పెట్టు, ఎదురు పెట్టు,
ఆటో లోనికి వెళ్ళు. ఆ రిక్షా లోన్ పంపించు, రిక్షా లోన్ పంపించు.
లెఫ్ట్ లో పెట్టుకోను బండి.
అందరూ వెళ్ళరు, అందరూ వెళ్ళరు, అందరూ వెళ్ళరు.
నవీన బండి పంపిస్తాను చూడు. లెఫ్ట్ లో లెఫ్ట్ లో పంపించానా?
నువ్వు లోనికి వెళ్ళవా? ఆటో లోనికి వెళ్ళు.
లెఫ్ట్ కట్ చేయమ్మా. లెఫ్ట్ లెఫ్ట్ కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి.
దయచేసి భక్తులు గమనించండి, చిన్నపిల్లలు బ్యారికేడ్ చెప్తున్నారు. అక్కడ ఎలక్ట్రికల్ పోల్స్ ఉన్నాయి, కరెంట్ షాక్ అనే అవకాశం ఉందండి. దయచేసి చిన్నపిల్లల్ని ఎవరిని కూడా బ్యారికేడ్ ఎక్కడి వద్దండి. అమ్మ పక్కిళ్ళిపోవాలి, దయచేసి పక్కిళ్ళిపోవాలి. బాబు ఆటో ఎవరమ్మా? లేడీస్ ఎక్కించిన ఆటో, ఆటో తీసేది. ఎక్కినంత కూడా ఒకళ్ళే ఉంటారు, అందరూ కింద దిగిపోండి, కింద దిగిపోండి. యాభై ఒకటి యాభై ఏడు అందరూ కింద దిగిపోవాలండి. విగ్రహంతో పాటు ఒక్కరు మాత్రమే ఉంటారు. కింద పోలీస్ సిబ్బంది, మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది ఉంటారు. మీరు విగ్రహం నిమజ్జనం సహకరిస్తారండి. ఆటోలో చిన్న బొమ్మ పోస్ట్ ఉన్నాయా? ఆటో చిన్న బొమ్మ ఆటో ఆటో తీసుకుంటే అరవై ఏడు రూపాయలు ఆటో ఆటో పెట్టారు, ఆటో తీసేయండి. వెళ్ళిపోవాలా, త్వరగా బయటికి వెళ్ళిపో. అరవై తొమ్మిది సున్నా దయచేసి భక్తులందరూ గమనించండి, మీ విగ్రహంతో పాటు ఒకరు మరియు పోలీసు సిబ్బంది ఉంటారు. వినాయకుడి నిమజ్జనానికి వాళ్ళు సహకరిస్తారండి.
యూటర్న్ చేసి బ్యాక్ వెళ్దాం. Auto double six two three.